Pawan Kalyan, Sai Dharam Tej కలిసి నటించిన bro సినిమా శుక్రవారం విడుదలైంది. ఈ నేపథ్యంలో జనసైనికుల కోసం నెల్లూరు నగరంలోని ఎంజీ మాల్లో బెనిఫిట్ షో ప్రదర్శించారు. నెల్లూరు జిల్లా జనసేన జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి, జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయబాబు జనసైనికుల కోసం ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. సినిమాకి వచ్చిన జనసైనికులను ఆప్యాయంగా పలకరించారు. వారితో కలిసి సినిమా చూడడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు మంచి సందేశాన్ని ఇచ్చే సినిమాలో పవన్ కళ్యాణ్ నటించడం శుభపరిణామమని అన్నారు. ఈ చిత్రానికి విశేష ఆదరణ లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కొట్టే వెంకటేశ్వర్లు, షేక్ ఆలియా తదితరులు పాల్గొన్నారు.
అందరం కూడా వచ్చి ఈరోజు చూసాము. నిజంగా ఒక వారం రోజుల నుంచి సినిమా గురించి అందరూ కూడా వేచి చూస్తుంటారు. నిజంగా ఈరోజు సినిమా చూసి చాలామంది అందరూ బయటకు వచ్చి ఎంతో మంచి ఎమోషన్స్తో బయటకు వచ్చారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా చేసినా ఇప్పటి వరకు ఏదో ఒక సందేశం ఇస్తుంటారు సమాజానికి. అదేవిధంగా ఈ bro సినిమా కూడా చాలా బాగుంది. నిజంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి చూడాలి అని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వచ్చి కూడా చూడాలి. ఎందుకంటే ఈ సినిమాలో ముఖ్యంగా టైం గురించి చెప్తారు. మనకి భగవంతుడు ఇచ్చిన ఈ సమయాన్ని, ఈ టైంని కరెక్ట్గా వాడుకోవాలి. మనకి భగవంతుడు ఇచ్చిన ఈ టైంని 10 మందికి ఉపయోగపడేటట్టు మనం బతకాలి. మన కుటుంబ సభ్యులతో మనం టైం స్పెండ్ చేయాలి. అదేవిధంగా సమాజానికి ఉపయోగపడేటట్టు టైం మనం వినియోగించుకోవాలని చెప్పి చాలా మంచి సందేశం ఉంది. ప్రతి ఒక్కరు ఈ సినిమాని చూడాలని కూడా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి నటన గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి సినిమాల్లో అద్భుతంగా నటిస్తారు. ఈ సినిమాలో కూడా ఎంతో ఎనర్జెటిక్గా, ఎంతో బాగా అద్భుతంగా నటించారు. నిజంగా ప్రతి ఒక్కరికి ఒక మంచి సందేశం ఉంది ఈ సినిమాలో. తప్పకుండా అందరూ కూడా చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
తెలుగు సినీ పరిశ్రమకి అదేవిధంగా మెగా అభిమానులకి ఈరోజు నిజమైన పండుగ ఈ bro యొక్క చిత్రం. ఎందుకంటే ఇప్పటి వరకు తెలుగు సినీ పరిశ్రమలో ఎన్నో మల్టీ స్టారర్ చూసాం, కానీ ఈరోజు మా దైవం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మెగా కుటుంబ సభ్యుడైన సాయి ధరమ్ తేజ్ ఇద్దరూ కలిసి మెగా అభిమానులకి ఒక పెద్ద పండుగ వాతావరణాన్ని ఈరోజు ఈ చిత్రంతో తీసుకొచ్చారు. అదేవిధంగా ఈ చిత్రం చూస్తుంటే చాలా కన్నుల పండుగ కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఒక దేవుడు పంపించిన దూతగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు కనిపిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఈ రాక్షస పరిపాలన ఏ విధంగా ఉందో, దీనికి దేవుడు దిగి వస్తే ఈ రాష్ట్రాన్ని ఎలా మారుస్తారో అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు దేవుడుగా ఈరోజు ఈ చిత్రంలో కనిపించి ఈరోజు మానవుల పర్యావరణ స్థానాలు ఏ విధంగా ఉంటాయనేది ఈ చిత్రం ద్వారా చెప్పారు. ఇదే విధంగా విశ్వ మానవాళి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు టైంకి ఫ్యామిలీతో స్పెండ్ చేసి అదేవిధంగా సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి ఒక చక్కటి సందేశంతో ఈరోజు మెగా అభిమానులందరికీ గుండెల పండగ చేసిన సినిమా bro చిత్రం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.